అండి నమస్తే, Sai Annapoorna కిచెన్. ఈరోజు మనం పప్పు మామిడికాయ చేయబోతున్నాం. ఒక కప్పు కందిపప్పులో అరకప్పు ఎర్ర కందిపప్పు వేసి కొంచెం బాగా వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఇందులో వాటర్ వేసుకొని విజిల్ పెట్టుకోవాలండి. మూడు విజిల్ రావాలి. ఇలా మూడు విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. ముందు వీడియోలో మామిడికాయ ముక్కలు స్టోరేజ్ గురించి చెప్పాను కదండి. చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. ఈ మామిడికాయ ముక్కల్ని ఇప్పుడు ఉడికించిన పప్పులో వేసుకోవాలండి. వేసుకొని ఒక్క విజిల్ వచ్చే వరకు వేసుకోవాలి, ఎక్కువ మెత్తగా అవ్వకూడదండి. పప్పు ఉడికిన తర్వాత తాలింపు వేసుకోవాలండి. అందులో కావాల్సిన జీలకర్ర, ఆవాలు, వెల్లుల్లి రెబ్బలు, మిర్చి, వేపాకు, కొద్దిగా ఇంగువ, స్పూన్ దాల్చిన చెక్క పౌడరు. లాస్ట్గా ఇందులో ఎప్పుడు ఎవరు వేసి ఉండరండి, చాలా బాగుంటుంది ఇది వేస్తే. ఆ సీక్రెట్ ఏంటో చెప్తున్నాను. మనం ఆవకాయ పెట్టుకుంటాం కదండి, ఆవకాయలో ఓట ఉంటుంది కదా, అది ఒక స్పూన్ వేసుకొని పప్పు తాలింపు పెట్టుకుని కలుపుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇది వేసుకుని తాలింపు పెట్టి చూడండి. సరిపడేంత సాల్ట్ కూడా వేసుకోవాలండి. అర చెంచా పసుపు కూడా వేసుకోవాలండి. స్టవ్ మీద గిన్నె పెట్టుకుందామండి. ఇంకే కొంచెం నెయ్యి వేసుకుందామండి. నెయ్యి వేసుకుంటే బాగుంటుంది. నెయ్యి కొద్దిగా నూనె, నెయ్యి కూడా వేసుకోవచ్చు కావాలంటే. తగిన తర్వాత కొంచెం ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు, ఎండుమిర్చి వేసుకొని వేయించుకోవాలండి. కరివేపాకు కూడా వేసుకుందాం. ఇందులో దాల్చిన చెక్క పౌడర్ కూడా వేసుకొని కలుపుకుందాం. ఇంగువ కూడా ఇందులో వేసేద్దాం. ఇప్పుడు ఇందులో ఉడికించుకున్న పప్పును వేద్దాం. వేసి కొంచెం బాగా కలుపుకొని కొద్దిగా పసుపు, సాల్టు వేసుకొని కలుపుకొని కొంచెం వాటర్ పోసుకుందామండి. ఇలా వాటర్ పోసుకొని కలుపుకొని, ఇందాక నేను చెప్పాను కదండి మెయిన్ ఇంగ్రీడియంట్స్, అది వేస్తే చాలా బాగుంటుందండి. ఆవకాయలో ఉన్న ఈ పిండిని వేసేద్దామండి. అంతే అండి, పప్పు మామిడికాయ రెడీ అయిపోయింది. మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.